ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు పనులను అధికారులతో కలిసి పరిశీలించారు మంత్రి నిమ్మల రామానాయుడు. పోలవరం ప్రాజెక్టు పనులను ఇప్పటికే క్షేత్రస్థాయిలో సీఎం chandrababu 3 సార్లు పరిశీలించారని తెలిపారు. ఈ పనులకు సంబంధించి స్కెడ్యూల్ అనుగుణంగా జరుగుతున్నాయన్నారు. డీవాల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. వర్షాకాలంలో కూడా పనులు చేసేలా బట్రస్ డ్యాం పనులు పూర్తి కావచ్చాయని తెలిపారు. 2027 చివరి నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసేలా ప్రణాళికాబద్ధంగా పనులు చేస్తున్నామని నిమ్మల అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో నాణ్యత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు.
రాష్ట్రానికి ఒక వరం, ఒక జీవనాడి అనే విషయం మీ అందరికీ తెలుసు. అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టుని మరి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే 3 సార్లు స్వయంగా ఇక్కడ మరి విజిట్ చేసి ఒక లక్ష్యాన్ని కూడా డయాఫ్రమ్ వాలు 2025 డిసెంబర్, 2027 డిసెంబర్కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి విధంగా ఒక షెడ్యూల్ కూడా ఏర్పాటు తీసుకుని ఆ షెడ్యూల్కు అనుగుణంగా పనులు జరిగేటువంటి విధంగా మరి ఈవేళ మరి పెద్ద ఎత్తున పోలవరం పనులు జరుగుతున్న విషయాన్ని కూడా స్వయంగా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ షెడ్యూల్కు అనుగుణంగా ఈవేళ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికే దగ్గర దగ్గర 360 మీటర్లు మరి ఈవేళ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఈ యొక్క కొద్ది కాలంలోనే మనం నిర్మాణం చేసుకోవడం, అదేవిధంగా ఏదైతే ఆ గ్యాప్ 1 ఏదైతే ఉందో మరి ఆ పనులు కూడా ఈరోజు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు ప్రారంభించుకుని గ్యాప్ 1కు సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యాము 2026 మార్చి కల్లా పూర్తి చేసేటువంటి లక్ష్యంగా మరి వైబ్రో కాంపాక్షన్ పనులు అయితే ఒక 70-80% కంప్లీట్ అయ్యి మిగిలిన పనులు కూడా కంప్లీట్ చేసి ఈ సంవత్సరం నవంబర్ నుంచే గ్యాప్ 2లో కూడా ఈసీఆర్ఎఫ్ మెయిన్ డ్యామ్ స్టార్ట్ చేసి 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో, అదేవిధంగా ఈ పనులు వర్షాకాలంలో కూడా ఆగకుండా చేసేటువంటి విధంగా ఎగువ కాపర్ డ్యామ్ కూడా సపోర్ట్గా బట్రస్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేస్తున్నామో అది కూడా ఇప్పటికి 80% పూర్తి చేసి ఈ మంత్ ఎండింగ్ కూడా బట్రస్ డ్యాము 100% కూడా కంప్లీట్ చేసేటువంటి విధంగా ఇట్లా ప్రతి ఈ షెడ్యూల్లో ఇచ్చినటువంటి వర్క్ ప్రకారమే ఈరోజు పనులన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడైనా రెయిన్స్ వల్ల కానీ ఎక్కడైనా మిషనరీలో ప్రాబ్లం ఏదైనా వచ్చినా ఆ వారంలో ఏదైనా పని వెనక్కి వెళ్ళినా లేదా మంత్లో ఆ టార్గెట్ రీచ్ అవ్వకపోయినా మళ్ళీ next week next month cover అయ్యేటువంటి విధంగా ఒక పర్ఫెక్ట్గా అటు ఏజెన్సీలు కానీ ఇటు అధికారులు కానీ సమన్వయం చేసుకుంటూ ఆ పనుల్ని ఎప్పటికప్పుడు సీఎం గారు కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి సెక్రటరియట్లో కూడా ఆయన కూడా సమీక్షిస్తూ మేము కూడా ఫీల్డ్ విజిట్ చేస్తూ ఎప్పుడు.